దుబ్బాక మున్సిపల్ అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి 15 కోట్ల నిధులు మంజూరు చేయడం పట్ల సీనియర్ కాంగ్రెస్ నాయకులు చందిరి సంజీవరెడ్డి హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గడ్డం వివేక్, పీసీసీ ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డిల ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని తమ నాయకుడు పీసీసీ ఉపాధ్యక్షుడు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డికి మెమోరాండం సమర్పించడం జరిగిందన్నారు. దీంతో స్పందించిన సీఎం దుబ్బాక మున్సిపల్ అభివృద్ధికి నిధులు మంజూరు చేశారన్నారు. భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధికి తమ నాయకుడు నిధులు సాధించి అభివృద్ధికి తోడ్పాటును అందిస్తారన్నారు. కార్యక్రమంలో నాయకులు నరసింహారెడ్డి, బిజ గిరిబాబు, హనుమంతరెడ్డి, దుబ్బరాజం, కాంతమ్మ, ఎల్లం తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గానికి, దుబ్బాక మున్సిపాలిటీకి డాక్టర్ పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి 2024 నుంచి 2025 వరకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి టచ్ చేసుకుంటా ముఖ్యమంత్రి గారి ఇంటికి పోయి, మళ్ళా సెక్రటరీ ఛాంబర్ పోయి, మళ్ళా వేం నరేందర్ రెడ్డి గారిని కలుసుకుంటా ముఖ్యమంత్రి గారు 15 కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి, మళ్ళా పంచాయతీరాజ్ వర్కులకు కూడా ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గ ఈ మండలానికి ఇచ్చినందుకు చాలా మేము గర్వించుతున్నాము. ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకము చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి డాక్టర్ శ్రవణ్ కుమార్ రెడ్డి ఫండ్స్ తెచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.